మున్సిపాలిటీలో కోటి 10 లక్షల రూపాయలతో 5 జంక్షన్లలో సుందరీకరణ పనులకు MLA Dr. Murali Naik శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ఈ పనులు ప్రారంభమైనట్లు తెలిపారు. మహబూబాబాద్ పట్టణాన్ని అందంగా, ఆధునికంగా తీర్చిదిద్దేందుకు ఈ జంక్షన్ సుందరీకరణ కార్యక్రమం దోహదపడుతుందని ఆయన చెప్పారు. త్వరలో మున్సిపాలిటీ పరిధిలో భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టనున్నట్లు డాక్టర్ మురళీ నాయక్ వెల్లడించారు. ఈ ప్రాజెక్టు పట్టణంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి నీటి ఎద్దడి సమస్యలను తగ్గిస్తుందని పేర్కొన్నారు. అలాగే రహదారుల విస్తరణ కోసం భూములు కోల్పోయిన బాధితులకు సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రభుత్వంతో కలిసి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ పథకాల ద్వారా బాధిత కుటుంబాలకు ఆర్థిక, సామాజిక సహాయం అందుతుందని ఆయన వివరించారు.
ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మన పట్టణ ప్రగతి, అదేవిధంగా మున్సిపాలిటీ ఫండ్లో భాగంగా ఈరోజు మొత్తం కోటి 10 లక్షల రూపాయలతోటి మొత్తం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి 5 ప్రాంతాలలో మన ఈ కూడళ్ళు ఈ అభివృద్ధి కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి మన 3 కోట్ల పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ జంక్షన్ అభివృద్ధి, అదేవిధంగా మనకు ముత్యాలమ్మ గుడి జంక్షన్ దగ్గర, అదేవిధంగా కురివి జంక్షన్, మన మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ జంక్షన్తో పాటు మనకు వివేకానంద స్టాచ్యూ దగ్గర ఒక జంక్షన్, ఈ 5 జంక్షన్ల కూడలిని అభివృద్ధి చేసి మహబూబాబాద్ని అభివృద్ధి పథకంలో నడిపించాలని చెప్పేసి మనం ఊళ్ళుతూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో